Welcome to GJM news. ముస్లింల మనోభావాలను గుర్తించి వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం శుభపరిణామమని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త nissarahamad పేర్కొన్నారు. మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో nissarahamad మాట్లాడుతూ మెజారిటీ ప్రజలు వ్యతిరేకిస్తున్న వక్ఫ్ చట్ట సవరణ బిల్లు అమలును తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేవలం ముస్లింలను దెబ్బతీయాలనే కుట్రతోనే వక్ఫ్ చట్ట సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని ఆరోపించారు. సరైన సమయంలో సరైన విధంగా స్పందించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దేశంలోని సుమారు 25 కోట్ల మంది ముస్లింల మనోభావాలను పరిగణలోకి తీసుకుని వక్ఫ్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం జరిగిందన్నారు.
మా ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు Waqf Board amendment bill directly openly అని వచ్చిందిలో మన ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారు లోక్సభలో అగెనిస్ట్ గా ఓటేసేదానికి పిలుపునిచ్చారు. మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అగెనిస్ట్ గా ఓటేసింది. అదేవిధంగా రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కూడా అగెనిస్ట్ గా పిలుపు ఇచ్చారు ఓటు వేయమని. అలాగే మన పార్టీ కూడా అగెనిస్ట్ గా ఓటు వేసింది. రెండింటిలో కూడా రాజ్యసభ లోక్సభలో కూడా రెండు మా పార్టీ అగెనిస్ట్ గా మాట్లాడింది. కానీ కొన్ని ఎల్లో మీడియా వాళ్ళు ప్రజలను మభ్యపరిచి వాళ్ళకు తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో లోక్సభలో వేశారు, రాజ్యసభలో వేయలేదని చెప్పి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేశారు. కానీ ప్రజలు నమ్మే స్టేజ్లో లేరు. ఇది కాకుండా ఇంకో అడుగు ముందుకేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిందను ఏ స్టేట్ పార్టీ కూడా, ఏ లోకల్ పార్టీ కానీ ఏ పార్టీ కూడా అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్ చేసిందే లేదు. ఇది కని విని ఎరగని చరిత్ర. ఈ రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందో మా పార్టీ ముస్లిమ్స్ 25 కోట్ల ముస్లిమ్స్ తప్పు ఇది మనోభావాలకు దెబ్బతీసింది. ఈ పార్టీ టోటల్ వచ్చింది రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది. ఆర్టికల్ 14, ఆర్టికల్ 17, 25, 26 ఆర్టికల్స్ అగెనిస్ట్ గా ఉంది. ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘనే అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు కూడా పిటిషన్ వేయడం జరిగింది. మా పార్టీ తరఫున మేము వచ్చిందో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా వచ్చిందను ఆ లోక్సభలో బిల్లుకు అగెనిస్ట్ గా మాట్లాడిన ఎంపీ మిథున్ రెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రాజ్యసభలో దీనికి అగెనిస్ట్ గా మాట్లాడి అగెనిస్ట్ గా ఓటు వేయమని పిలుపునిచ్చిన వైవి సుబ్బారెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ముస్లిం ప్రపంచం, ముస్లిం వీళ్ళంతా జనాభా అంతా ఈరోజు పక్కాగా వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైడ్ కానీ ఉన్నారంటే ఎందుకున్నారు? అట్లా ఉండేదానికి మూల కారణం ఏమంటే ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ ఖచ్చితంగా ముస్లిమ్స్ కోసం నిలబడ్డారు. అందుకోసం వాళ్ళ కోసం వాళ్ళు మన కోసం నిలబడినారు కాబట్టి ముస్లిమ్స్ కూడా ఎల్లప్పుడూ వాళ్ళకు సపోర్ట్ గానే ఉన్నారు. కాబట్టి మాకు చాలా సంతోషమైన విషయం. ఈ రోజు ప్రజలకు అంతా క్లియర్ అయిపోయింది ఏ పార్టీ మన కోసం నిలబడింది, ఏమీ లేదు. ఇంకోటి బీజేపీకి నేను అదొకటే ప్రశ్నిస్తాను. ఆ దేవుడు ఈ సృష్టిలో పుట్టించినప్పుడు ఒక పూల తోటలో అన్ని రకాల పూలు ఉండాలనే ఉద్దేశంతో ఒక తోటమాలి ఎట్లా కోరుకుంటాడో ఆ దేవుడు కూడా ప్రపంచంలో అన్ని మతాలు ఉండాలా, అన్ని రకాల ఉండాలని చెప్పి కోరుకొని ప్రతి మనిషిని పుట్టించారు. అట్లా టైంలో మీరు ఎందుకు ఈ తారతమ్యాలు చేస్తున్నారు? ఎందుకు ఇట్లా ముస్లిమ్స్ మీద చిన్న చూపు చేసి ముస్లిమ్స్ కు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నట్టు మీరు ఎందుకు సుప్రీంకోర్టులో ఎందుకు మీరు ఇది వక్ఫ్ అమెండ్మెంట్ తీసుకొచ్చారు అనేది నేను డైరెక్ట్ గా మీకు ప్రశ్నిస్తాను. కాబట్టి నేను మోదీ గారిని కోరుకునేది ఒకటే, మమ్మల్ని కూడా మీతో పాటు సమానంగా పెట్టుకోండి. ఏ రకంగా మీరు రైతులకు పార్లమెంట్లో అప్రూవ్ అయిపోయి కూడా, పార్లమెంట్లో అప్రూవ్ అయిపోయి ఇది కూడా అయిన తర్వాత కూడా మీరు ఏం చేస్తారు, దానికి వచ్చి రివర్స్ తీసుకున్నారు. అక్కడ వచ్చే హర్యానా, ఢిల్లీలో జట్లు ఈ మీ దీనికి రైతులకు వచ్చిండే ఒక దీనికి అగెనిస్ట్ గా వాళ్ళందరూ కష్టపడి పోరాడి చేసింటే మీరు తిరిగి తగ్గి ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి నేను ఆ బిల్లును క్యాన్సిల్ చేసేసుకుని రైతులకు ఆ జట్లకు ఫేవర్ గా మీరు డెసిషన్ తీసుకున్నారు. అదేవిధంగా మేము కూడా మీకు కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా ముస్లిమ్స్ మమ్మల్ని మీతో పాటు కలుపుకోండి, మీతో పాటు మమ్మల్ని సమానంగా పెట్టుకోండి, మా ఇది మీరు యూజ్ చేసుకోండి అంతే తప్ప మా పక్కలో పెట్టి ఇది మాకు చేయొద్దండి. మా పర్సనల్ విషయాలు ఇది వచ్చిందో మా హక్కు, వక్ అనేది మా హక్కు, దాంట్లో దయచేసి మీరు తలదూర్చకుండా ఆ అమెండ్మెంట్ బిల్లును క్యాన్సిల్ చేసేసి పూరా ముందుగా ఉండేటట్టు, పూర్వగా ముందు ఉండేటట్టు మీరు చేస్తారని చెప్పి ఈ ప్రెస్ మీడియంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. గారి విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు 35 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పారు. ఈ రోజు తప్పుదోవ పట్టారు, ఖచ్చితంగా ఇండస్ట్రీ ఫెయిల్ అయింది, తప్పుదోవ పట్టారు. ఎట్లా పెట్టారంటే ఈరోజు చూడండి, ఇప్పుడు 2014, 2019లో బీజేపీకి పూర్తి మెజార్టీ ఉంది, పూర్ణ మెజార్టీ ఉంది. ఆ టైంలో ఒక్క అమెండ్మెంట్ బిల్ చాలా. అదేవిధంగా 2019 నుండి 2024లో కూడా పూర్తి మెజార్టీ ఉంది, అప్పుడు కూడా అమెండ్మెంట్ బిల్ చాలా. ఈసారి రెండు చక్రాల మీద ఆధారపడింది, ఒక నితీష్ కుమార్ గారు, ఒక చంద్రబాబు నాయుడు గారి మీద 24 నుండి 29 జరిగే ఈ ప్రభుత్వం ఆధారపడింది. ఈ టైంలో అది తీసుకుని వచ్చారు. అంటే ఏమంటే ఈ బిల్లును పాస్ చేయించేసి ఆ నెపమంతా మీ మీద, నితీష్ కుమార్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, నితీష్ కుమార్ గారి మీద నెట్టేనే ఉద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఈ రకంగా ఈరోజు బిల్లు తీసుకుని వచ్చింది. మీరు ఇంత సీనియర్ మోస్ట్ ఇదిగా ఉండి కూడా ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకోకపోయినారంటే నిజంగానే బాధపడుతున్నాం. ఇప్పుడు కూడా మీకు టైం ఉంది. మేము కోరుకునేది ఒకటే, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడినారు, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిమ్స్ పక్క నిలబడినారు, ఏ రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం పక్క నిలబడినారు, అదేవిధంగా మీరు కూడా మా పక్క నిలబడండి, ఈ బిల్లుకు వ్యతిరేకంగా అయ్యండి. ఇది చూడండి, వెస్ట్ బెంగాల్ కానీ తమిళనాడు కానీ చాలా వరకు స్టేట్స్ ఈ బిల్లును మేము వచ్చిందను ఇంప్లిమెంట్ చేయలేము మా స్టేట్లో అని చెప్పారు. మీరు కూడా ఖచ్చితంగా నిలబడండి, దీనికి అగెనిస్ట్ గా చేసి ఆ బిల్లును రివర్స్ తీసుకునేటట్టు మీరు ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ పోరాడి మీరు ఏదో చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి రాబోయే దినాల్లో కూడా ఈ బిల్లుకు ఈ స్టేట్ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా చేస్తారని చెప్పి, చేయకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం నాకు ధన్యవాదాలు.